నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా మీరందరూ? నేను బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ USHA. ఈ శుక్రవారం రోజున అందరికీ శుభ శుక్రవార శుభాకాంక్షలు. శ్రీ మహాలక్ష్మీదేవిని మన ఇంటికి ఆహ్వానిద్దామా ఈరోజు? మరి నాతో పాటు ఎంతమంది ఏకీభవించి మా పూజలో పాల్గొంటారు చెప్పండి. అంటే నాతో పాటు తెల్లవారుజామున 4:30కు లేచి పని స్టార్ట్ చేశాను శ్రీ మహాలక్ష్మీదేవి కోసం. అదే కాక ఇవాళ ఇంకొక కొత్త విషయం కూడా నేను అనుకుంటున్నానండి. మీ సపోర్ట్ కావాలి. నేను అనుకున్నది చేద్దామా అనేది మీరు కామెంట్స్ ద్వారా తెలియజేస్తారని నేను వెయిట్ చేస్తూ ఉంటాను. కొత్తగా నేను టిఫిన్ సెంటర్కి వెళ్తున్నానని చెప్పాను కదా. ఎంతకాలం అని ఒకళ్ళ దగ్గర పనిచేస్తాము, మనకి ఎలాగూ టిఫిన్ అలవాటు ఉంది, కొన్ని వచ్చు కదా మనకి చేయడం. అందుకని నా సొంతంగా ఒక చిన్నగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం కొంచెంగా చాలా తక్కువ అమౌంట్ తోటి కొద్ది కొద్దిగా స్టార్ట్ చేస్తే మనకి పెద్దగా ఇబ్బంది ఉండదు కదా. దానివల్ల ఎలా ఉన్నా సరే ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అందుకని మీ సజెషన్స్ కావాలి. ఈరోజు పూజ అయితే అమ్మవారిని నేను గట్టిగా అనుకున్నానండి, గట్టిగా మొక్కుకున్నాను. శ్రీ మహాలక్ష్మీదేవి ఈరోజు నుంచి మనకి ప్రతిరోజు నా వ్యాపారం వల్ల అష్టైశ్వర్య భోగభాగ్యాలు, ఆరోగ్యాలు, సకల సకల సిరి సంపదలు మీకు మాకు నిండుగా మెండుగా మా ఇంట కురిపించు తల్లి, అందరినీ కాపాడు తల్లి అనేసి. మరి మీరేమంటారు? ఇంతకీ నేనేమనుకుంటున్నాను అంటే, నేను కొత్తగా వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాను. టిఫిన్ సెంటర్ సొంతంగా పెడదాం అనుకుంటున్నాను. స్థలం కోసం వెతుకుతున్నానండి. మనకి అనుకూలమైన స్థలము, బాగా సాగాలి వ్యాపారం. కొద్దిగా స్టార్ట్ చేసినా అది ఎన్నో రెట్లు ఎక్కువ ఎదగాలని, ఇంకొక నలుగురికి పనిచ్చే స్థాయికి మన వ్యాపారం ఎదగాలని నేను మనస్ఫూర్తిగా ఈరోజు పూజ అయితే మా ఇంట్లో జరిపించానండి. శ్రీ మహాలక్ష్మీదేవికి నేను అదే చెప్పాను. తులసమ్మ దగ్గర కూడా గట్టిగా మొక్కుకున్నాను. ఈ మధ్య నేను పూజ ప్రతిరోజు చేస్తున్నానండి. అంతకుముందు మీ దగ్గర దాచడం ఎందుకు చెప్పండి, అంతకుముందు నేను పెద్దగా పూజలు చేసేదాన్ని కాదు. ఎప్పుడైతే ఈ కార్తీక మాసంలో మా తులసమ్మను పెట్టానో ఆ రోజు నుంచి మొదలుకొని చాలా రోజుల నుంచి నేను ప్రతిరోజు ఉదయాన్నే 4 గంటలకు లేచి ప్రతిరోజు తలకు పోసుకుంటున్నానండి. ఒక్కొక్కసారి తలకు పోసుకోకపోయినా మామూలు స్నానం చేసి చేసేవచ్చు అని చెప్తున్నారు, కానీ నా మనసు అస్సలు అంగీకరించడం లేదు. అదేంటో అమ్మవారి మహిమ వల్ల కానీ నేను అలా ఖచ్చితంగా పరిశుభ్రంగానే ఉంటూనే నేను పూజ అనేది చేస్తున్నాను.
ఇప్పుడు గట్టిగా అనుకున్నాను అమ్మవారిని, మనకన్నీ అమ్మవారు ఇవ్వాలి, వ్యాపారం బాగా సాగాలని. ఈ శుక్రవారం పాలు పొంగల్ చేసుకున్నాను. నేను 2-3 చోట్ల స్థలం అనుకున్నానండి. ఏదో ఒక చాట ఎలాంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారు మనకి ఏ స్థలం ఇచ్చిద్దో చూడాలి. కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మన వ్యాపారం దినదినాభివృద్ధి చెందేలాగా అలాంటి ఒక మంచి ప్లేస్ని నాకు అమ్మవారే చూపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ విషయం గురించి మీరేమనుకుంటారు? శ్రీ మహాలక్ష్మి మా ఇంట్లోకి రావాలని మీరు కోరుకుంటున్నారా? నేనైతే కోరుకుంటున్నానండి. మీరు మేము ఎప్పుడూ సిరి సంపదలతో వర్ధిల్లాలని. మరి మీరు కూడా అదే కోరుకుంటే నాకు సజెషన్స్ ఇవ్వండి. అవును అని చెప్పి అమ్మవారు మనల్ని కటాక్షిస్తుంది అని నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇదే శుభ సూచకంలాగా నేను అనుకుంటానండి. ఇప్పుడైతే అమ్మవారిని పూజించుకొని హారతి ఇచ్చుకొని పాలు పొంగలి ఇచ్చి సూర్య నమస్కారం చేసుకుని తులసమ్మకు మొక్కుకున్నాను. పనికైతే వెళ్ళొస్తాను. మరి కామెంట్ చేస్తారా? లైక్ ఇవ్వండి.